Tollywood ఇండస్ట్రీలో డైరెక్టర్గా ఎంతో మంచి సక్సెస్ అందుకుంటున్నటువంటి రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ విదితమే. ప్రస్తుతం ఈ యొక్క సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా కోసం మహేష్ బాబు కూడా భారీ స్థాయిలో వర్కౌట్ చేయడమే కాకుండా ప్రత్యేకంగా శిక్షణ కూడా తీసుకుంటూ ఉన్నారు. గత కొంతకాలంగా మహేష్ బాబు తన లుక్ కూడా పూర్తిగా మార్చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. మరికొద్ది రోజుల్లో ఈ యొక్క సినిమా షూటింగ్ రెగ్యులర్గా జరుపుకోనుంది. ఇక ఈ యొక్క సినిమాను రాజమౌళి పాన్ ఇండియా స్థాయిలో కాకుండా ఏకంగా అంతర్జాతీయ స్థాయిలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అందుకు అనుగుణంగానే స్క్రిప్ట్ను కూడా సిద్ధం చేశారు. ఇక ఈ యొక్క సినిమాలో హీరోయిన్గా ఎవరు నటించబోతున్నారనే విషయం గురించి రోజుకో వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో హీరోయిన్గా హాలీవుడ్ నటి నటించబోతున్నారంటూ ఇదివరకే వార్తలు కూడా వచ్చాయి. అయితే తాజాగా ఈ యొక్క సినిమాలో మహేష్ బాబు సరసన నటించే ఛాన్స్ బాలీవుడ్ బ్యూటీ అందుకున్నారని తెలుస్తూ ఉంది. లక్కీ బ్యూటీ ఎవరు అనే విషయానికి వస్తే ఆమె మరెవరో కాదండి, దివంగత నటి శ్రీదేవి వారసురాలు జాన్వీ కపూర్ను హీరోయిన్గా ఎంపిక చేశారంటూ వార్తలు తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మరి మేకర్స్ అధికార అధికారికంగా ప్రకటించాల్సి ఉంటూ ఉంది. అయితే ఇప్పటికే ఈ యొక్క బ్యూటీ రామ్ చరణ్తో బుచ్చిబాబు కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు కూడా కమిట్ అయ్యారు. అలాగే ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో రాబోతున్న దేవరా సినిమా షూటింగ్లో కూడా నటిస్తూ ఉన్నారు. ఈ సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా స్థాయిలో రావడం విశేషం. ఇక అందుకు అనుగుణంగానే ఇప్పుడు మహేష్ బాబు సరసన కూడా ఈ బ్యూటీ నటించబోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.